నమస్తే, నేను మీ Sahithi, internationally certified yoga trainer and nutritionist. తొందరలో 2 బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. డెఫినెట్లీ రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఎందుకంటే మీరు 1 month 3 months join అయినా మీ ఫ్యామిలీ అందరికీ మీకు లైఫ్ లాంగ్ బెనిఫిట్ అవుతారు. డయట్ ప్లాన్ కూడా ఉంటుంది, టిప్స్ చాలా ఉంటాయి లైఫ్ లాంగ్. అసలు లైఫ్లో ఎలా ఉండాలి హెల్తీగా, వెయిట్ లాస్ అంటే వెయిట్ లాస్, మైగ్రేన్, ఇట్లా అన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వచ్చే ప్రతి ప్రాబ్లమ్ని కవర్ చేస్తాను. సో స్లాట్స్ అయిపోకముందే బుక్ చేసుకోండి. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి బెల్లీ ఫ్యాట్. చాలా మందికి ఎలా అంటే బాడీ అంతా ఒకలాగా ఉంటుంది, బెల్లీ ఒక్కటి ముందుకు ఉంటుంది. ఆడవాళ్ళలో హార్మోన్స్, బేబీని కనడం వల్ల ఇవన్నీ రీజన్స్ ఉంటాయి, యూటరస్ అన్నీ. కానీ మగవాళ్ళలో ఎందుకు వస్తుంది? బద్ధకం వల్ల. మెయిన్ రీజన్స్ బద్ధకం వల్ల, మూవ్మెంట్ సరిగా లేకపోవడం వల్ల. ఊరికే కూర్చొని కూర్చొని ఎవరికి మంచిది కాదు, ఆడవాళ్ళకైనా మంచిది కాదు, మగవాళ్ళకైనా మంచిది కాదు. ఫ్యాట్ పర్సంటేజ్ కంపేర్ చేస్తే ఆడవాళ్ళలో కొంచెం ఎక్కువ ఉండొచ్చు మగవాళ్ళలో కంటే. సో అందుకని ప్రతి ఒక్కరు కంపల్సరీ ఎక్సర్సైజ్ అనేది చేయాలి. దాంట్లో యోగాని ఎందుకు చేయమని చెప్తాను? ఇన్సైడ్ అవుట్ చాలా చాలా మంచిది కాబట్టి, మైండ్కి, బాడీకి, ఆర్గన్స్ ఫంక్షనింగ్కి, స్ట్రెస్ తగ్గడానికి, అన్నిటికీ కూడా చాలా చాలా మంచిది. సో అందుకని ఇప్పుడు నేను చెప్పే ఆసనాస్ కరెక్ట్గా చేసుకోండి, ప్రాణాయామం కూడా రెగ్యులర్గా చేసుకోండి. సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి చల్లదనం ఇచ్చే ఫుడ్స్ తీసుకోండి. రాగి అంబలు ఎలా చేసుకోవాలో మొన్న చెప్పాను కదా, నైట్ చేసుకొని మార్నింగ్ తోడు పెట్టేసి చేసుకోవచ్చు, అదొకటి చెప్పాను. సద్దన్నం చెప్పాను. ఇలాంటివి కంపల్సరీ ఫాలో చేసుకుంటా ఉండండి. 2 days a week, వీక్లో ఒక 2 days బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్ తినండి, మళ్ళీ చాలా మంచిది. ఫ్రూట్స్ని ఎప్పుడైనా సరే మిక్స్చర్ ఆఫ్ ఫ్రూట్స్ తినకూడదు. ఏ ఫ్రూట్ తింటున్నారో ఆ ఫ్రూటే తినేసేయండి. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ మిలన్ తింటున్నారా, ఓన్లీ వాటర్ మిలన్ బౌల్, చిన్న బౌల్ తీసుకొని సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఆసనాస్ చూపిస్తాను, చేసేద్దరు. స్లోగా లెఫ్ట్ లెగ్ టాప్లో తీసుకుని రైట్ లెగ్ బాటమ్, ధ్యాన వీరాసన్. Very good. Slowly stretch, slowly bend, మళ్ళీ స్లోలీ పైకి, మళ్ళీ స్లోలీ స్ట్రెచ్, మళ్ళీ పైకి, మళ్ళీ ఇన్హేల్, ఎక్స్హేల్, స్లోలీ బెంచ్, మళ్ళీ స్లోలీ పైకి, మళ్ళీ స్లోలీ బెంచ్, స్లోలీ పైకి. ఇలా 10 రౌండ్స్ తీసుకోండి. ఇది ఫుల్ బాడీకి చాలా చాలా మంచిది, హార్మోన్స్కి కూడా చాలా చాలా మంచిది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న, థైరాయిడ్ ఉన్న, ఇప్పుడు దానివల్ల వచ్చే వెయిట్ ఫస్ట్ హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటే, థైరాయిడ్ లెవెల్స్ నార్మల్ అవుతూ ఉంటేనే వెయిట్లో కూడా డిఫరెన్స్ వస్తుంది. సో వెయిట్ లాస్ని చేస్ చేయకండి, ఫస్ట్ హెల్త్ని చేస్ చేయండి. ఇప్పుడు స్లోగా పోస్చర్ మార్చేసి right leg on top, inhale, exhale, slowly side. మళ్ళీ 1 2, మళ్ళీ ఇన్హేల్, Exhale slowly side. 1 2. ఇలా 10 10 రౌండ్స్ మినిమం తీసుకోండి. బోత్ సైడ్స్ 10 రౌండ్స్ వచ్చిన తర్వాత కాళ్ళు రెండు ఫుల్ ఓపెన్ చేసేసి మీ కంఫర్ట్ చూసుకోండి. ఇక్కడ పట్టుకుంటున్నా అనిపించింది అనుకోండి, చిన్న స్ట్రెచెస్ తీసుకోండి. ఫస్ట్ ఎంత వీలు అవుతుందో అంతే తీసుకోండి. అప్పుడు స్లోలీ స్టార్ట్. 1 2 3 4 5 ఇలా 20 రౌండ్స్ తీసుకోండి. 20 రౌండ్స్ అయిన తర్వాత మ్యాక్సిమం డిస్టెన్స్ ఇచ్చేసి మీ కంఫర్ట్ ఉండాలి. 1 ఇలా పైన నుంచి రావాలి. 2 ఇలా రాకూడదు ఎప్పుడైనా సరే, ఇలానే. 3 ఫుల్ స్ట్రెచ్ రానివ్వండి. 4 5 6 7 ఇలా 20 20 రౌండ్స్ తీసుకోండి. 20 రౌండ్స్ తీసుకున్న తర్వాత ఇంటర్లాక్ చక్కి చాలాసన్ కూడా స్టార్ట్ చేసేసేయండి. ఇవన్నీ కూడా హార్మోన్స్కి చాలా చాలా మంచిది. కోర్ స్ట్రెంగ్త్ అవ్వడానికి కూడా చాలా మంచిది, పొట్ట తగ్గడానికి మంచిది, అన్నిటికీ కూడా చాలా చాలా మంచిది. 4 5 ఇలా 10 రౌండ్స్. రివర్స్ డైరెక్షన్ కూడా 10 రౌండ్స్ తీసుకోండి. ఫుల్ స్ట్రెచ్ రావాలి. ఎప్పుడైనా సరే నీస్ బెండ్ చేయకూడదు, కంప్లీట్ స్ట్రైట్ పెట్టుకొని ఎంత వీలవుతే అంత ఫార్వర్డ్ వెళ్ళండి. అప్పుడు పొట్టకు కూడా కరెక్ట్ స్ట్రెచ్ వస్తుంది. స్లోలీ సైడ్కి తిరిగి చేతులు రెండు కింద తీసుకోండి, పొట్ట దగ్గరికి లాగేసి స్లోలీ దూరం వెళ్ళండి. మళ్ళీ స్లోలీ దగ్గరికి లాగండి, స్లోలీ దూరం దగ్గరికి. ఇప్పుడు దగ్గరికి ఇలా లాగకండి, ఇలా లాగండి. మళ్ళీ స్లోలీ దూరం, ఓర్చుకోండి కాసేపు. మళ్ళీ స్లోలీ ఒక 5 రౌండ్స్ తర్వాత పైనకి ఇన్హేల్, కొంచెం రిలాక్స్. నా స్లోలీ స్టార్ట్. 1 2 4 5 ఇలా 20 రౌండ్స్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ హోల్డ్ చేయండి, full stretch, slowly back, full stretch, back. మళ్ళీ 5 రౌండ్స్. మళ్ళీ స్లోలీ పైనకి వచ్చేసి ఇప్పుడు స్లోగా 1 2 3 4 5 ఇలా మళ్ళీ 20 రౌండ్స్ చేయండి. మళ్ళీ స్లోగా పైనకి వచ్చేసి స్టార్ట్. 1 2 3 4 5 6 7 ఇలా మళ్ళీ 20 రౌండ్స్ తీసుకోండి. మీకు నడుము నొప్పి ఉన్న, నెక్ పెయిన్ ఉన్నా మొత్తం కింద పడుకొని నెక్ అంతా రిలాక్స్ పెట్టేసి 10 రౌండ్స్ తీసుకోండి. ఇప్పుడు స్లోలీ కిందికి వచ్చేసి లై డౌన్, కాలు రెండు దగ్గరికి తీసుకురండి. ఇన్హేల్ స్లోగా పైకి, నేవెల్ పైన ప్లేస్ చేయాలి. మళ్ళీ స్లోలీ ఇంచ్ బై ఇంచ్ కిందికి వెళ్ళిపోండి. రైట్, ఇన్హేల్ సేతుబంధాసనం.
Exhale slowly down. మళ్ళీ ఇన్హేల్ స్లోలీ పైకి, exhale slowly down. Inhale up, exhale slowly down. ఇవి కూడా ఒక 10 రౌండ్స్ వచ్చేలాగా చూడండి. 10 రౌండ్స్ వచ్చిన తర్వాత స్లోలీ కాలు రెండు కంప్లీట్ స్ట్రైట్ చేసేసి రెండు చేతులు పైన తీసుకొని slowly open close, open close, open close. Very స్లోగా పుష్ చేసేసేయండి పైకి, మళ్ళీ స్లోలీ క్లోజ్. ఇవి 20 రౌండ్స్ రావాలి. మళ్ళీ స్లోలీ ఇది కూడా 20 rounds. Slowly open close, open close, open close. Very nice. 4 5 ఇలా స్లోలీ 20 20 రౌండ్స్ ఇచ్చేసింది. 20 రౌండ్స్ వచ్చిన తర్వాత స్లోలీ మళ్ళీ కాళ్ళు రెండు దగ్గరికి తీసుకురండి, దగ్గరికి తీసుకొచ్చేసి వెరీ గుడ్. వాక్ చేసుకుంటూ రండి, వాక్ చేసుకుంటూ ఫ్రీ చేసేసేయండి, కాళ్ళు ఫ్రీ చేసేసేయండి. మళ్ళీ స్లోలీ జస్ట్ చిన్న వాక్ చేసుకుంటూ మొత్తం ఫార్వర్డ్ వెళ్ళిపోండి. పర్ఫెక్ట్, రిలాక్స్. ఇప్పుడు స్లోలీ సైడ్కి తిరిగి పొట్ట మీదకి వచ్చేసి చేతుల్లో ఫార్వర్డ్ తీసుకొని శలభాసన ఫుల్ మొత్తం గాల్లో వచ్చేసేయండి. మీకు ఇలా ఇబ్బంది అనిపిస్తే ఓన్లీ లెఫ్ట్ లెగ్ ఒక్కటి లిఫ్ట్ చేయండి. మళ్ళీ slowly center, right leg lift, center, left center, right center. దీనికే మనకు చాలా ప్రెషర్ తెలుస్తూనే ఉంటుంది. ఇవన్నీ కూడా 20 20 రౌండ్స్ చేసిన తర్వాత స్లోలీ పైనకు వచ్చేసి వజ్రాసనంలో కూర్చొని ఒక 5 to 10 deep breaths తీసుకోండి. ఇలా లాస్ట్కి కంపల్సరీ ప్రాణాయామం చేయండి. డెఫినెట్లీ కుదిరితే క్లాసెస్లో జాయిన్ అవ్వండి, ఎందుకంటే నేను ఉంటాను, మిమ్మల్ని చూస్తాను, మిమ్మల్ని పర్సనల్గా గైడ్ చేస్తాను. ఒకవేళ కుదరది, ఫైనాన్షియల్గా కుదరకపోయినా, టైమింగ్స్ కుదరకపోయినా కంపల్సరీ యోగాని అయితే అలవాటు చేసుకోండి. డైలీ తప్పకుండా యోగా చేయండి, చాలా మంచిది బాడీకైనా మన మైండ్కైనా. ఇప్పుడున్న ఇంత టెన్షన్స్లో మన యోగా ఏం చేస్తుందంటే మొత్తం ఆ స్ట్రెస్ని రిలీజ్ చేసేస్తుంది, ఆ టెన్షన్స్ అంతా రిలీజ్ చేస్తుంది, యాంగ్జైటీ డిప్రెషన్ రాకుండా చూసుకుంటుంది, ఆర్గన్స్ ఫంక్షనింగ్ బెటర్ అయ్యేలాగా చూసుకుంటుంది. ఈ మధ్యలో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఫైబ్రాయిడ్స్, సిస్ట్లు, గర్భసంచిని ఎంత ఈజీగా తీసేస్తున్నారు, అవునా? అలాంటి ప్రాబ్లమ్స్ అసలు ఏవి రాకుండా కాపాడుకోవచ్చు. డెఫినెట్లీ రెగ్యులర్గా యోగా చేయండి, మంచి ఫుడ్ తీసుకోండి, హ్యాపీగా ఉండండి.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.